Welcome to MSR7 news.
ఆదివారం ములుగు కలెక్టరేట్ సమావేశ మందిరంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతి ఉత్సవాల సందర్భంగా ముఖ్య అతిథిగా గ్రామ పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖల మంత్రి దనసరి అనసూయ సీతక్క పాల్గొని జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్తో కలిసి శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు పి శ్రీజ, జిల్లా ఎక్సైజ్ శాఖ అధికారి శ్రీనివాస్, వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ అధికారి Ravinder Reddy, CEO Sampathrao, excise CI Sudheer Kumar, BC కులస్తులు, బీసీ సంఘ నాయకులు, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాస్వామిక పద్ధతిలో కూడా మనకు భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు కూడా అమలు కానటువంటి సిచ్యువేషన్ కూడా ఉంటుంది. సో అలాంటి ఖచ్చితంగా మనం విత్ ఇన్ కాన్స్టిట్యూషన్లో అంటే ప్రజాస్వామిక పద్ధతిలో ఖచ్చితంగా క్వశ్చన్ చేయొచ్చు, ప్రశ్నించవచ్చు, అడగొచ్చు, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళొచ్చు, అధికారుల దృష్టికి తీసుకెళ్ళొచ్చు, నిరసన తెలియజేయవచ్చు శాంతియుతంగా. ఇలాంటివన్నీ కూడా మన ప్రజాస్వామిక వ్యవస్థలో ఖచ్చితంగా ఉన్నాయి. అదేవిధంగా గత కొంతకాలంగా గౌడ సోదరులకు నిజంగా కూడా మరి కొన్ని రాయితీలు రావాల్సినవి కానీ ఒక ప్రత్యేక గుర్తింపు కానీ అది లేక ఇబ్బంది కూడా పడ్డటువంటి పరిస్థితి మనకు తెలుసు. కొన్నాళ్ళు సరే హైదరాబాద్ లాంటి చోట్ల కొంత కళ్ళు కంపౌండ్ వాళ్ళు అవి ఇవి కొద్దిగా వచ్చినప్పటికీ అంతిమంగా మరి ఒక తాటి చెట్టు ఎక్కితే ఒక సేఫ్టీ లేదు, చనిపోతే కూడా రావాల్సినటువంటి ఎక్స్గ్రేషియాలు సరిగ్గా రాక, గాయపడితే కూడా సరైనటువంటి ట్రీట్మెంట్ లేక, మరి ఇతరత్ర బెనిఫిట్స్ లేక ఇబ్బంది పడ్డమాట వాస్తవము. ఖచ్చితంగా మన ప్రాంతంలో కూడా సొసైటీలు ఇది వృత్తి అనేది అది ఆయా వృత్తులకు సంబంధించినటువంటి జీవితాలు కాబట్టి ఇది ఎవరి ఆస్తులను మనం గుంజుకుంటలేము, ఎవరి హక్కులను కూడా గుంజుకోవడం కాదు. కాబట్టి ఎవరి వృత్తి వాళ్లకు ఆ వృత్తికి ఖచ్చితంగా మరి సపోర్ట్ ఉండాలి, సహకారం ఉండాలి. ఆ వృత్తికి రావాల్సినటువంటి బెనిఫిట్స్ కూడా ఏజెన్సీ అయినా నాన్ ఏజెన్సీ అయినా ఖచ్చితంగా గౌడ సోదరులకు కూడా రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక చెట్టు ఎక్కితే ఆ ఊర్లో అందరు అన్ని కులాల వాళ్ళు సేవిస్తారు, లేదా అక్కడ చెట్టు ఎక్కుతాడు కింద పడతాడు, గవర్నమెంట్ ఇచ్చే బెనిఫిట్ కాబట్టి పాపం వాళ్ళ కుటుంబానికి ఆధారము. ఇట్లాంటి సమస్యలను ఖచ్చితంగా మనం అందరం కూడా సోదర భావంతో పరిష్కరించుకొని ఎప్పుడూ కూడా ఒకరినొకరు ద్వేషించుకోవడం లేదా ఒకరినొకరు విమర్శించుకోవడం కాకుండా మనకి ఏం కావాలో మనం ప్రభుత్వాల నుంచి తీసుకొచ్చుకునేటువంటి హక్కులు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వము ఈ విషయంలో కూడా సానుకూలంగా ఉంచే అంటే ఆలోచించే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి సొసైటీల విషయం కావచ్చు, మోకుల విషయం కావచ్చు, మీకు ఇన్సూరెన్స్ కావచ్చు, ఏదైనా చెట్టు మించి పడిపోతే చనిపోయినా లేకుంటే ఏదైనా బయట వచ్చే ఇన్సూరెన్స్ కూడా మన ప్రాంతాలలో కూడా, ఎందుకంటే ఇండివిజువల్ పర్సన్స్ అది ఒక ఏదో వేరు కాదు కదా, చిన్న చిన్న కూలి కుటుంబాలు ఉంటాయి. అంటే వాస్తవానికి ఒకప్పుడు ఆదివాసీలలో కూడా చెట్లు ఎక్కేటోళ్ళు, ఇప్పుడు అది లేదు, ఆ వృత్తి దాదాపుగా మన దగ్గర లేదు. ఒక కొన్నేళ్ల క్రితము అంటే మార్కెటింగ్ లేనప్పుడు, అంటే బయట వాళ్ళతో సంబంధాలు లేనప్పుడు మంగళ పని అయినా మన వాళ్ళు అక్కడ వాళ్ళే చేసుకునేది, డప్పైన వాళ్ళే చేసుకునేది, తాటి చెట్లైనా వాళ్ళే ఎక్కుకునేది, ఇట్లాంటి సిస్టమ్ అప్పుడు ఉండే కాబట్టి అది కొన్నాళ్ళ క్రితం మరే తాటి చెట్టు మీద మాకే హక్కు, ఇప్ప చెట్టు మీద మాకే హక్కు అనేటువంటి సిస్టమ్ ఒకప్పుడు ఉండేది. కానీ రాను రాను ఏంటంటే తాటి చెట్లు ఎక్కడం అనేది మన ప్రాంతంలో ఆదివాసీలలో లేదు ఇప్పుడు మ్యాక్సిమం ఇక మన ఏరియాలలో. అట్లాంటప్పుడు ఇంకా అసలు లొల్లులు కూడా లేవు అది. కాబట్టి వాస్తవానికి ఒకవేళ అట్లాంటిది ఎవరైనా అనుకున్నా ఒక మంచి మానవతా దృక్పథంతో ఆలోచించి అందరం ఎవరి వృత్తి వాళ్ళు చేసుకుని వాళ్ళను సహాయ సహకారాలు అందిస్తూ ఒకరికొకరు తోడుగా మరి ఉండే విధంగా అన్ని కుల మత ప్రాంతాల విభేదాలకు అతీతంగా కలిసిమెలిసి జీవించాల్సిన అవసరం ఉంది. ఏ కులము హక్కు, ఏ కులానికి అన్యాయం జరిగినా అది ప్రభుత్వం నుంచి మనం డిమాండ్ చేసి సాధించుకునేటువంటి అంశం. ఇది ఎవరి దగ్గర ఎవరు గుంజుకునేది కాదు, ఎవరిదెవరు ఇచ్చుకునేది కాదు. ప్రభుత్వం ఇచ్చే పెన్షన్, ప్రభుత్వం ఇచ్చే ఇన్సూరెన్స్, ప్రభుత్వాలు ఇచ్చే సహాయ సహకారాలు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి రావాల్సినవి మీకు వచ్చే విధంగా నేను తప్పకుండా తోడ్పాటును అందిస్తానని తెలియజేస్తూ ఈరోజు ఈ సమావేశంలో పాల్గొన్న మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మన కలెక్టర్ గారు కూడా అనతి కాలంలోనే, అతి తక్కువ కాలంలో చాలా యాక్టివ్గా పనిచేసి మన జిల్లాను అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తున్న సందర్భంగా వారికి, వారి సిబ్బంది, మిగతా సోదరులు, స్టాఫ్ అందరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలను తెలియజేస్తూ ఇక్కడ మీ అందరికీ కూడా మరి అక్కా చెల్లెలతోటి అందరూ సంతోషంగా రేపు రాఖీ పండుగ చేసుకొని ఇళ్లల్లో ఆడబిడ్డలను ఎదగనిద్దాం, ఎదగనిద్దాం, బతకనిద్దాం, మంచి ఉన్నత స్థానంలోకి రానిద్దాం అనే విధంగా ప్రతి ఒక్క కుటుంబంలో ఆడబిడ్డలను దీవించండి, ప్రేమించండి, గౌరవించండి అని కోరుకుంటూ అన్నా చెల్లెల అక్క తమ్ముల ఆప్యాయతకు ప్రతీకగా మరి మన కలెక్టర్ గారికి మేము కూడా మా ప్రాంతాన్ని ఎక్కడి నుంచో మీ ఊరిని వదిలిపెట్టి ఇక్కడ వచ్చి మా వెనుకబడ్డ ప్రాంతానికి మీరు సేవలు అందిస్తున్నందుకు మా యొక్క చిరు ఆప్యాయత, మీరు కూడా మా సోదరులుగా భావిస్తూ రాఖీ పండుగ చేసుకున్నారు.
ధన్యవాదాలు.
మన నాయకుడు ఈనాటి తరానికి ఆనాటి పోరాటమే ఒక ఆత్మ గౌరవాన్ని, ఒక జీవాన్ని, హక్కులను, అధికారాలను కట్టబెట్టడానికి కారణమైనటువంటి మరి స్వర్గీయ సర్దార్ సర్వాయి పాపన్న గారి యొక్క జీవితమే మన అందరికీ స్ఫూర్తి. ఈ సందర్భంగా వారి జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటిసారి రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా గౌరవ శ్రీ స్వర్గీయ సర్దార్ సర్వాయి పాపన్న గారి యొక్క 374వ జయంతి ఉత్సవాలను నిర్వహించడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఇలా ప్రజల కోసం, ఉమ్మడి హక్కుల కోసం, సమాజం కోసం పనిచేసి మార్పుకు కారణమైనటువంటి వాళ్ళను మనం ఎప్పుడూ కూడా గుండెల్లో పెట్టుకోవాలి. వాళ్ళ జీవితాలను ఎప్పుడూ కూడా మరి 10 మందికి ఒక అధ్యయనంలాగా ఆనాటి సమస్యలు ఏంటి, ఇప్పుడు ఉన్నటువంటి పరిష్కారాలు ఏంటి అనే విధంగా ముందుకెళ్ళడానికి కూడా తోడ్పడుతుందనే ఉద్దేశంతో గౌడన్నల యొక్క సమస్యలను కూడా చర్చించుకోవడానికి ఈ యొక్క రోజును మరి మనం తీసుకొని ఈ రోజు మన ములుగు జిల్లా కేంద్రంలో గౌరవ కలెక్టర్ గారి యొక్క అధ్యక్షతన మరి ఈ సమావేశం నిర్వహించుకోవడం చాలా సంతోషదాయకమని తెలియజేస్తూ గౌరవ కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, అదే
సర్వాయి పాపన్న గారి గురించి మనం అందరూ తెలుసుకోవాల్సినది ఎంతో ఉంటుంది. చాలా క్లుప్తంగా ఒక నిమిషంలో చెప్పేస్తాను. 1700 అంటే 400 సంవత్సరాలు, దాదాపు 350 ఆల్మోస్ట్ సంవత్సరాల ముందు జరిగిన ఒక సంఘటన. మనం ఈ రోజే ఏదైనా అధికారికంగా ఒక ఇది చేయాలంటే ఎంత ఆలోచిస్తాం, ఎవరికి అంత ధైర్యం ఉండదు, అంత ఇది ఉండదు. కానీ ఈయన ఒక కామన్ మ్యాన్, పెద్ద సైన్యం లేదు, పెద్ద అధికారం లేదు, పెద్ద శ్రీమంతుడు గారు ఏం కాదు, ఒక కామన్ మ్యాన్. ఒక కామన్ మ్యాన్ కళ్ళు ముందు జరుగుతున్న అన్యాయాల్ని చూసినప్పుడు ఎట్లా రియాక్ట్ అవుతారు, ఎట్లా వాళ్ళకి అప్పుడు ఉన్న పెద్ద పెద్ద రాజులు మహారాజులు వాళ్ళకి ఎదురుగా 20 కోట్లు, దాదాపు 20 ఫోర్ట్స్ నిజాంలో 20 కోట్లని ఆయన అధీనంలో తీసుకున్నాడు. జస్ట్ కొంతమందిని మోటివేట్ చేసి ఇది చేసి. సో అందరూ ఒక మనిషి అంటే సమష్టిలో ఉన్న కృషి అంటారు దాన్ని. ఒక మనిషి అంటే ఏమవ్వదు, వందల మంది వస్తే అది పెద్ద ముష్టిలాగా అవుతుంది. వాళ్ళని మోటివేట్ చేసి ఆ లీడర్షిప్ తీసుకున్న పెద్ద మహాన్ వ్యక్తి సర్వాయి పాపన్న గారు. వాళ్ళు ఆ రోజు భూస్వాముల గురించి, భూస్వాముల విరుద్ధంగా, ఎక్కువ పన్ను వేస్తున్న సర్కారం విరుద్ధంగా, అన్యాయం చేస్తున్న అధికారుల విరుద్ధంగా వాళ్ళు ఏదైతే ధ్వని ఎత్తారో అదంతా ఈరోజు మనకి ఆదర్శదాయకం. మనము ఈరోజు 300 సంవత్సరం కూడా ఇప్పుడు చూసుకుంటే దాదాపు చాలా మారింది. అయినప్పటికీ అక్కడో ఇక్కడో మనకి ఇప్పుడు కాన్స్టిట్యూషన్ వచ్చింది, చట్టబద్ధంగా మనం అంతా అధికారికంగా అంతా చేస్తూ ఉంటాం. అయినప్పటికీ కూడా ఇప్పుడు మనము చేసే పోరాటం కొంచెం వేరేగా ఉంటుంది. అంటే ఏంటి, మనకి తెలిసి తెలియకుండా కూడా ఏదైనా కొంచెం ఇష్యూ అయితే మీరు దయచేసి మా దృష్టికి తీసుకురావాలి.
కాబట్టి చేయాలి.
చేశారు. ఇప్పుడు దయచేసి మా దృష్టికి తీసుకురండి. ప్రతి సమస్యని it will be resolve. ఏ సమస్య అయినా జెన్యున్ ఇష్యూ, ఎందుకంటే ఒక సమస్య మన లెవెల్లో సాల్వ్ అవుతుంది, ఒక సమస్య పై లెవెల్లో సాల్వ్ అవుతుంది. అది ఎక్కడెక్కడ అవుతుంది అనే దాని ప్రకారంగా మనం చేయాల్సి ఉంటుంది. సో నేను కూడా వచ్చినప్పుడు కొందరు ముగ్గురు నలుగురు నన్ను కలవడం జరిగింది. రాజేంద్ర గౌడ్ కానీ, భిక్షపతి గారు కానీ, మిగిలిన కొందరు వచ్చేసారు, మనకి ఇట్లాంటి ఇట్లాంటి ఇష్యూస్ ఉంది అని ఎక్సైజ్ ఆఫీసర్ కూడా నాకు చెప్పడం జరిగింది. రాగానే మేము ఐదుగురిది ఈ ఎక్స్గ్రేషియా ఫైల్ పేమెంట్ మేము ఖచ్చితంగా ఇమీడియట్లీ క్లియర్ చేసాం. దాంట్లో 2 డెత్ కేసెస్ ఉంది, 3 టెంపరీ డిసబిలిటీ ఉంది. దీని తర్వాత ఈరోజు కూడా మీ అందరికీ నిజంగా చెప్పాలంటే ఆ కిట్స్ గురించి మాకు వేరే ఏదో ప్రోగ్రాంలో మొన్న మేడం అది ప్లాంటేషన్ చేస్తున్నప్పుడు మనకి కిట్స్ గురించి అని చెప్పారు. ఆ రోజు వచ్చి మీరు.